మనం మాట్లాడేది ఉంటే మాట్లాడనీకి వస్తుంది ఏం మాట్లాడాలి ఉం?
ఉమ్.
రోడ్లు ఎందుకు వేసినావు కరెంట్ ఎందుకు ఇచ్చినావు ఉం?
ఉమ్. ఉమ్.
ఏంటికి ఇచ్చినావు అప్పుడు ఆ రోడ్ వేయకుండా ఉండాల్సింది కరెంట్ వేయకుండా ఉండాల్సింది మేము ఉండలేకపోదాం ఇడ అడవిలా ఉం?
ఉమ్. ఉమ్.
ఆ రోజు నుంచి ఉంటే ఎప్పుడో చిన్న పిల్లలు వేసుకొచ్చి ఆ పిల్లల పెళ్లిలో టైం ఉంటే రేపు ఓ పిల్లల పెళ్లి ఉంది కాలనీలో బే బేస్తారన్నాడు పెళ్లికి రాండి మీడియా కూడా పెళ్ళిళ్ళు చేసుకునే టైంలో కూడా మీరు వచ్చి ఈ టైంలో ఇక్కడ పుట్టిన పిల్లలు పెళ్ళిళ్ళు చేస్తుంటే కూడా మీరు ఇప్పుడు వచ్చి ఖాళీ చేయండి మేము పో- పడగొట్టేస్తామంటే మేము టాక్సీలు ఎందుకు కడుతున్నాం?
ఉమ్. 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 ఉమ్.
ఉం?
ట్యాక్సీలు ఉన్నాయా మీరు కట్టినవి ఉమ్.
టాక్సీలు ఉన్నాయని చూపిస్తా టాక్సీలు ఉన్నాయి ఆ?
ఉమ్.
కరెంటు బిల్లులు ఉన్నాయి
నల్లలు ఇచ్చిండు
ఉమ్.
నా పేరు తిరుపతమ్మ రాసుకో
ట్యాక్సీలు ఇచ్చిండు కరెంట్ ఇచ్చిండు రూములు ఇవి
ఉమ్.
నా పేరు నా కరెంటు బిల్లు ఉంది టాక్సీ ఉంది అన్నీ ఉన్నాయి
రోడ్లు ఇచ్చిండు ఇవన్నీ ఇచ్చిండు
ఉమ్.
ఆ?
ఆ.
ఇప్పుడు వచ్చి పడగొట్టేస్తే మేము ఎక్కడ పోవాలి? నా పిల్ల పెళ్ళి ఉంది ఇప్పుడు ఉం?
ఉమ్.
రాండి చూసుకుని పెళ్లి బట్టలు చూసుకుని రాండి నే- ఇప్పుడు నేను పెళ్లి ఏడ చేయాలి
ఇప్పుడు ఈ సామాన్లన్నీ తీసుకొని ఎక్కడ పోవాలి ఇప్పుడు ఏడ బ- ఏడ
ఉమ్.
ఏడ చేయాలి ఈయన చేస్తా బేస్తా అన్నాడు పెళ్లికి రాండి మీడియా
బతకాలి ఎవరి దగ్గర గుంస్తారు ఇప్పుడు వీళ్ళని ఎవరు గుంస్తారు
ఉమ్.
ఉం?
ఇప్పుడు దగ్గర వీళ్ళని
నేను ఏడ ఏం చెప్పుకోవాలి ఇది టీవీలో వస్తుంది పెళ్లి కొడుకోలు చూస్తారు నా పిల్ల పెళ్లి ఏం కావాలి ఇదేనా ప్రజలకు చేసేది
ఉమ్. ఉమ్.
అరే ఫలాని కాలనీ మేము పోయి ఇట్లా
ఉమ్.
ఇదేనా ధర్మమా చెప్పండి ధర్మాది ధర్మంగా చేయండి మేము కూడా చెరువు ఉంటే మేము కాదంటలేము
మాట్లాడొచ్చినాం పెళ్లి క్యాన్సల్ అవుతుంది ఇప్పుడు పెళ్లి క్యాన్సల్ అవుతుంది
ఉమ్.
చెరువు ఉంటే కూల్చేయండి మేము
ఉమ్.
ఆ.
కాదంటలేము సరే నాయన టైం ఏంటి చెరువు ఉంటే కూల్చేయండి మేము వద్దంటలేము మేము గవర్నమెంట్ మంచిగానే సహకరిస్తాం కానీ మీరు కూడా మమ్మల్ని పట్టించుకోరు మనం పట్టించుకొని మా మా పరిస్థితి చూడండి ఇక్కడ ఉన్న పిల్లలు ఎక్కడో పెళ్లి చేసుకుంటారా
ఉమ్. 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 ఉమ్.
పదిహేను సంవత్సరాల నుంచి ఇంత అన్యాయం ఎప్పుడు లేదు
ఉం? ఆ?
ఒక్కరొక్కరు
ఏనాడు లేదు ఇవాళ ఎందుకు ఇట్లా
ఏనాడు లేదు అస్సలు పదిహేను సంవత్సరాలు మేము ఈ కాలనీకి
ఉమ్.
ఎక్కడ పోవాలి మేము
వచ్చి పదిహేను
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు మీరు
పదిహేను ఇరవై
సంవత్సరాలే
పది ఇరవైకి వచ్చింది నా బిడ్డకి ఇరవై ఏళ్ళు ఉంటాయి.
ఏళ్ళు అవుతుంది ఇల్లు వచ్చి
ఉమ్.
ఇరవై ఏళ్ళు అవుతుంది కదా
ఉమ్, అప్పుడు ఇక్కడనే ఉన్నాగా నా ఇంటి ముందు యాప చెట్టు ఉంది యాప చెట్టు
ఇరవై ఏళ్ళ నుంచి ఇక్కడనే ఉంటున్నారు ఉమ్.
కరెంటు లేదు అప్పుడు ఇంకా మేము దీపాలు పెట్టుకొని ఉన్న వాళ్ళం కూడా ఉండం
చేస్తా దానికి ఎంత వయసు మీరు లెక్కేసుకోండి
ఉమ్.
ఇప్పుడు ఆ.
ఉమ్? నా కరెంట్ వచ్చి రాకముందు నుంచి ఉన్నా నేను నా ఇంటి ముందు యాప చెట్టు ఉంది యాప చెట్టుతో సహా మీరు వీడియో తీసుకోరు దానికి ఎంత
ఉమ్.
తీసుకోరు ఫస్ట్ లైన్లు ఉన్నాయి ఫస్ట్ ఆరు ఫస్ట్ లైన్లు
ఏజ్ ఉంటుంది యాప చెట్టుకు నేను నాటిన చెట్టుకి ఎంత ఏజ్ ఉంటుంది ఉం? ఏం కథ అన్ని తీసుకోరి తీసుకొని నన్ను నారి
ఉమ్. ఇప్పుడు ముఖ్యమంత్రికి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు
ఏం చెప్పాలనుకుంటున్నా ఆయన దయదాల్చి వదిలేస్తే బాగుంటుంది మిమ్మల్ని
ఏం చెప్పాలి స్వామి ఆ.
ఉమ్.
వదిలేస్తే బాగుంటది మా బతుకు మేము బతుకుతాం మాకు డబుల్ బెడ్రూమ్లో ఇస్తుండ్రా ఇందిరమ్మ ఇల్లు ఇస్తారా మా పేర్లను చెక్ చేసుకోరు మాకుంటే మేము వద్దన్నాం మాకు ఏ ఇల్లు లేవు ఇది తప్ప ఈ మీరు వాళ్ళు కూల్చేసినా నాకు గుడిసెలు వేసుకొని ఉంటాం మేము.
ఉమ్. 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 ఉమ్.
ఇదేనా పక్క
అంతే ఇక్కడ
ఇదే అంతే
నువ్వు
మాది కాలనీ ఇడిచి
అంతేనక్క
కూల్చేసినా కానీ
మాత్రం ఎవ్వరు పోరు
ఉమ్.
గుడిసెలు మాత్రం ఇన్నే ఉంటాయి ప్రాణం
ఆ, ఎవ్వరు ఎక్కడ పోయేది ఏం లేదు
ఎక్కడికి పోయేది లేదు
అన్న పోవాలి కానీ ఇంచు జరిగేది లేదు
ఆ.
ఉమ్.
ఈ నుంచి మాత్రం జరగం ఇదే మాట అన్న చీరలతోనన్నా ఉంటాం కానీ
ఆ, మా చీరలు కట్టుకొని ఈడ గుడిసేసుకొని ఈయనే ఉంటాం ఆ ఈయనే ఉంటాం కానీ
ఉమ్.
ఇంచు మాత్రం జరగం
కాలనీ ఇడిచిపెట్టి మాత్రం పోలేం మేము
ఉమ్.
ఈ కాలనీ మా పిల్లలు నిన్నే ఇచ్చింది రేపు నా బిడ్డ పెళ్ళి ఉంది బేస్తారని రోజు రాండి మీడియా కూడా రాని
ఎవ్వరం పోలేం ఆ. ఆ.
ఉమ్.
నేను పెళ్ళి ఇక్కడే చేస్తా ఉమ్, రాని ఎవరైనా రాని ఇక్కడే పుట్టింది ఇక్కడే చేస్తా పిల్లగాళ్ళకు మాట ఇచ్చి ఇయ్యాల నేను ఎట్లా కాదంటే ఎట్లుంటది పది మంది చెప్పుకున్న చుట్టాలకు నాకంటే కొంచెం ఉంటది కదా ఏదో ఒకటి ఎట్లా పోతుంది ఇవాళ వచ్చి కూర్చున్నారు పొద్దున్న నుంచే
ఉమ్. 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 ఉమ్.
ఏంది స్వామి మూడు రోజులకి ఏడ రూములు దొరుకుతాయి ఎక్కడ పోతాము ఏడ దేవులాడతాం స్వామి
లేచి ఇంట్లో పడ్డా నేను ఏ వద్దు
సడన్గా ఏం చెప్పలేదు కదా మీకు అసలుకి
ఆ,
మాకేమీ చెప్పలేదు.
ఉమ్.
మన
ఎక్కడ చెప్పలే
నేను
ప్రాణం పోయినా
ఎవ్వరు
చుట్టాల
మేము ఇక్కడే ఉంటామన్నా
చెప్పలేదు
ఉమ్.
మేము పొద్దుగాల నేను చుట్టాలకు ఫోన్ చేస్తున్నా మీరు వచ్చిర్రు
చెప్పలే ఎవరు.
ఉమ్.
చుట్టాలకు అందరు ఫోన్ చేసిన మీతో ఏ పూటనే చుట్టాలకు ఫోన్ చేసి చెప్పేసిన నేను నేను సామాన్య దైన అవసరం ఏం కాదు గుడిసే కాదు రేకులు కానీ ఇట్లా రోడ్డు మీద పెళ్లి చేస్తా అది గా- ముఖ్యమంత్రికి ఇష్టమైనా సరే కాకపోయినా సరే ఇక్కడే ఉంటా నేను గుడిసె చేసుకొని ఏమన్నా చేసుకోండి పానం అయితే తీయరు కదా
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రాణం ప్రాణం తీసినా ఇక్కడే ఉంటాం
అది
ఇది మాత్రం
అంతే ఇంకా
వాస్తవం మాట
ఖచ్చితం.
వాస్తవం.
అది.